మొన్న జరిగిన ఆత్మీయ సభలో వేల సంఖ్యలో విశేషంగా ప్రజలు ఆదరించారు మిమ్మల్ని. సో వేల సంఖ్యలో బైక్ ర్యాలీలో వచ్చారు. సో ఇది బలం అనుకోవాలా, బల ప్రదర్శన అనుకోవాలా?
మేము బల ప్రదర్శన చేయాలని ఆలోచన చేయలేదమ్మా. అసలు బల ప్రదర్శన అయితే గుంటూరు పట్టణం నేను సరిపోదు. మనం ఆత్మీయ సమావేశంలో మేము బేసిక్గా అనుకుంది ఏంటంటే, ఒక గ్రామంలో కానీ ఒక డివిజన్లో కానీ ఉన్న మెయిన్ ఎవరైతే మాకు అభిమానులు ఉన్నారో వాళ్ళ వరకు పిలిచి మాట్లాడని ఒక నిర్ణయం తీసుకున్నాం బేసిక్ లైన్గా. సో వాళ్ళు కూడా అది మేము సోమవారం పెట్టాము. కొద్దిమంది మరి ఆ రోజు వృత్తులకు వెళ్ళేవాళ్ళు, వ్యాపారస్తులు, రైతులు కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఇబ్బంది కలిగించే పని చేయకూడదు, ముఖ్యమైన నాయకుల్ని రమ్మని మేము ఆహ్వానించడం జరిగింది. అనూహ్యమైన పరిణామం, వాళ్ళందరూ మాట్లాడుకొని వాళ్ళ యొక్క వ్యయ ప్రయాసాలు పెట్టుకొని వాళ్ళు మా స్వచ్ఛందంగా వేలాది మంది వచ్చారు. వాళ్ళలో ఉన్న ఉత్కంఠ నేను గమనించాను. వాళ్ళంతా రావటానికి కారణం ఏంటంటే, తాడిశెట్టి సోదరులు ఏ నిర్ణయం తీసుకుంటారో తెలుసుకోవాలన్న ఉత్కంఠ వాళ్ళకి కనిపించింది. వారు మీరు ఎటుంటే మేము అటే అని చెప్పడం అని తెలియజేయటం కోసం మాకు వచ్చారు. మేము పిలిచింది ఒక గ్రామం నుంచి ఒక పది ఇరవై మంది, ఒక వార్డు నుంచి ఒక ఇరవై ముప్పై మంది, ఇలా గుంటూరు పట్టణంలో కానీ శివారు ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకి మేము కబురు చేశాం ఫోన్ ద్వారానే. నేను ఎక్కడ ఏ గ్రామం వెళ్ళలేదు, ఏ డివిజన్కి వెళ్ళలేదు, నేను ఎక్కడికి వెళ్ళి మీరంతా రావాలి సక్సెస్ చేయాలని అడగలేదు, మా అన్నగారు కూడా ఎవరిని అడగలేదు. ఫోన్లో ఉన్న వాళ్ళకి మేము ఫోన్ ద్వారా తెలియజేసాం. ఇతర మాధ్యమాల ద్వారా రెండు రోజుల ముందు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను. ఇదే మేము చేసిన ఎఫర్ట్. ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో తెలియజేసాము, ఇతర మాధ్యమాల్లో చెప్పాము, లేదా ఫ్లెక్సీల్లో టౌన్లో అక్కడక్కడ ఆత్మీయ సమావేశం పలానా తారీఖు పలానా ప్లేస్ అని చెప్పడం. ఇంతే. ఈ స్మాల్ ఎఫర్ట్స్, ఎఫర్ట్లెస్ మీటింగ్ అది. మేమే అదే ఎఫర్ట్స్ పెట్టి చేయాలంటే అది బల ప్రదర్శన. ఆ ప్రదర్శన జరిగే సందర్భం రావాలని కోరుకుంటున్నాను నేను. వచ్చిన రోజున మా శక్తి ఇంకెంతవరకు ఉంటుందో నేను చూపిస్తాను. ఇది వ్యక్తిగతమైనటువంటి శక్తి సామర్థ్యాలు. ఇది పార్టీ యొక్క బలము కాదు, లేదా ఇంకొక నాయకుడి యొక్క అండతో మేము చేయలేదు. రెండే బొమ్మలు, అన్నగారిది తర్వాత నాది, రెండు బొమ్మలతోనే ఇద్దరు వ్యక్తులు, ఒక కుటుంబం, ఒక సోదరులు చేసినటువంటి ఒక చిన్న సమావేశానికి వచ్చినటువంటి స్పందన అది. ఇంకా బల ప్రదర్శన అడిగారు చూసారా, అది జరుగుతుంది, జరిగే రోజు వస్తుంది, రావాలని కోరుకుంటున్నాను. వచ్చిన రోజు చూపిస్తాను. అప్పుడు మీరు మీకే చెప్తాను నేను, అమ్మా మా బల పరిస్థితి మీరే కొద్దిగా షూట్ చేయమని చెప్తాను నేను. అది ఆ సందర్భం కోసం ఎదురు చూస్తున్నాము, జరిగింది చూపిస్తాం, బల ప్రదర్శన కూడా చూపించే పరిస్థితి వస్తుంది. ఇది చాలా స్వచ్ఛందంగా జరిగినటువంటి కార్యక్రమం.
జగన్ ఇప్పుడు మిమ్మల్ని గుర్తించి మళ్ళీ పిలిస్తే మీరు వెళ్తారా?
ఏం గుర్తిస్తారమ్మా? ఇప్పుడు దీంట్లో రాజకీయాలు ఎట్లా ఉంటాయండమ్మా, మేము బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసే మనుషులం కాదు.
మా యొక్క ఆవేదన, మా యొక్క జరిగినటువంటి మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు జరిగిన అవమానాల్ని మేము డయాస్ మీద వ్యక్తీకరించాం, చెప్పాం. వాళ్ళు ప్రయత్నాలు చేయలేదు అని అనను, చేశారు అని అనను. ఒక వయా మీడియాకి ఏదో ప్రయత్నం జరిగితే మేము సున్నితంగా తిరస్కరించాం.